ఇవాల్టి మన కథ పరోపకారి పాపన్న కథలలో భాగంగా తండ్రి ఆస్తి అనే కథను చెప్పుకుందాం. పాపన్న భార్య గర్భవతిగా ఉంది. ఆమెను పురిటికి పుట్టింటి దగ్గర దిగబెట్టి పాపన్న తన గ్రామానికి బయలుదేరుతుండగా అతనికి ఒక పూరి గుడిసెలో నుంచి, ఓరి భగవంతుడా, నాకు దిక్కులేని చావు రాసిపెట్టావా అని ఎవరో ఆక్రోశించడం వినిపించింది. పాపన్న వెంటనే ఆ గుడిసెలోనికి ప్రవేశించి చూశాడు. ఒక పండు ముసలి కుక్కి మంచంలో పడుకుని ఆరాటపడుతున్నాడు. అతన్ని చూసి పాపన్న, బాబుగారు, ఏమిటి మీకు వచ్చిన బాధ అని పాపన్న ఆ వృద్ధుడిని అడిగాడు. ఎవరువో నాయనా, దేవుడల్లే వచ్చావు. నా కాలం తీరిపోయింది. కన్ను మూసేలోగా నా ఒక్కగానొక్క కొడుకును ఒక్కసారి చూడాలని ఉంది అన్నాడు వృద్ధుడు. మీ కొడుకు కాకపోతే నేనున్నాను, ఏం కావాలో చెప్పండి, మీకసలు జబ్బేమిటి అని పాపన్నడిగాడు. వయస్సు తప్ప నాకు వేరే జబ్బేమీ లేదు నాయనా. ఆకలిగా ఉన్నది, దాహమవుతున్నది, కాసిన నీళ్ళివ్వు. చచ్చిపోతున్నానని విచారమేమీ లేదుగాని నా కొడుకును ఒక్కసారి చూడాలి, అది ముఖ్యం అన్నాడు వృద్ధుడు ఆయాసపడుతూ. పాపన్న గుడిసె అంతా కలియచూశాడు. ఎక్కడా చుక్క నీరు లేదు, తినడానికి అసలే లేదు. అతను చప్పున గ్రామంలోనికి వెళ్ళి నాలుగిళ్లలో అడిగి వృద్ధుడికింత భోజనము కుండలో నీరు తెచ్చాడు. ఆ తిండి తిని నీరు తాగి వృద్ధుడు కొంచెం తేరుకున్నాడు. నాయనా, ఈ జన్మలో కాకపోతేనేం ఏ జన్మలోనూ నా కొడుకువే అయి ఉంటావు. నా కొడుకును కూడా తీసుకొచ్చావా? నీకు జన్మజన్మలకు రుణపడి ఉంటాను. నా కొడుకు ఫలానా గ్రామంలో ఉన్నాడు, వాడి పేరు గౌతముడు. నేనీ గ్రామంలో ఉన్నానని, ఇంకో వారం 10 రోజుల కంటే బతకనని, చచ్చేలోగా వాణ్ణి ఒక్కసారి తప్పకుండా చూడాలని కోరుకుంటున్నానని చెప్పి ఎలాగైనా తీసుకురావాలి నాయనా అన్నాడు వృద్ధుడు. పాపన్న ఆ వృద్ధుడికి 2 రోజుల పాటు సరిపోయే తిండి నీరు ఏర్పాటు చేసి ఆయన చెప్పిన గ్రామానికి వెళ్ళాడు. అక్కడ అతనికి గౌతముడు దొరికాడు. మీ తండ్రిగారు ఫలానా గ్రామంలో అవసాన దశలో ఉన్నారు. చూసే దిక్కులేదు, బిచ్చమెత్తుకుని జీవిస్తున్నారు. ఇప్పుడు మంచాన పడి మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. మీరు వచ్చి ఆయనను 4 రోజులు కనిపెట్టి ఉండి మీ కర్తవ్యం మీరు నెరవేర్చండి అని పాపన్న గౌతముడికి చెప్పాడు. గౌతముడు ఈ మాటలు విని చేదరించుకుని, చీచీ, ఆ బిచ్చగాడెవడో నా తండ్రి అంటావేమిటి? నా తండ్రి ఏనాడో పోయి ఉంటాడు. ఆయన కనిపించకుండా పోయి 30 ఏళ్ళయ్యింది అన్నాడు.
కాని పాపన్న అతన్ని వదలక రావాల్సిందని నిర్బంధించాడు. నలుగురూ కూడారు. వారిలో ఒక పెద్ద మనిషి, వెళ్ళి చూసి రాకూడదటయ్యా, ఒకవేళ మీ తండ్రి ఎంతకాలమూ బతికి ఉన్నాడేమో, ఈ పెద్ద మనిషి ఈ వార్త చెప్పడానికి నిన్ను వెతుక్కుంటూ వస్తే మొండి చేస్తావేమిటి అని గౌతముని మందలించాడు. గౌతముడు అయిష్టంగా పాపన్న వెంట బయలుదేరి వృద్ధుడున్న చోటికి వచ్చాడు. కుక్కు మంచంలో పడి ఉన్న ముసలి తొక్కును ఆ పూరుగుడిసెను చూసి గౌతముడు చాలా అవమానం చెంది, ఈ ముసలివాడా నా తండ్రి, నన్ను నలుగురిలో అవమానం చేయడానికేనా రాను మర్రో అంటుంటే వెంట లాక్కునొచ్చావు అని వెనక్కి తిరిగాడు. ఒరే నాయనా గౌతమా, నేనేరా నీ తండ్రిని, రారా ఒక్క మాట చెప్పాలిరా అని వృద్ధుడు కేకపెట్టాడు. కాని గౌతముడు వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు. కేకలు పెట్టిన ఆయాసంలో లేచిన ముసలివాడు కాస్త మళ్ళీ వెనక్కి పడిపోయాడు. పాపన్న ఆయనకు ఉపచారాలు చేస్తూ ఆ గుడిసెలోనే ఉండిపోయాడు. ఆ సమయంలో వృద్ధుడు పాపన్నకు తన కథ అంతా చెప్పాడు. ఇప్పుడు నా కొడుకున్న గ్రామంలోనే నేను ఒకప్పుడు గౌరవంగా బతికినవాణ్ణి. గౌతముడు నాకొక్కగానొక్క కొడుకు. అందుచేత వాణ్ణి ఎంతో గారాబంగా పెంచి పెద్ద చేసి పెళ్లి చేశాను. భార్య కాపురానికి రాగానే వాళ్లకు నేనంటే కంటకమైంది. ఇద్దరూ కలిసి నన్ను అనరాని మాటలు అని బయటికి తరిమేశారు. నేను దూరదేశం వెళ్ళి ఒక జమీందారు గారి దగ్గర కొలువు కుదిరి పనిచేస్తూ పొట్ట పోసుకుంటూ చాలా ఏళ్ళు గడిపాను. తరువాత జమీందారు గారు చనిపోతూ నాకు ఒక బిందెలో 1000 బంగారపు కాసులు పోసి ఇచ్చారు. దానితో నేను ఈ ఊరు వచ్చి ఈ ఇంటి పెరడులో ఆ బిందెను పాతిపెట్టి భిక్షాటనతో పొట్ట పోసుకుంటూ వచ్చాను. జరిగిన దానికి నా కొడుకు పశ్చాత్తపడి నన్ను ఆదరిస్తాడని, అప్పుడు వాడికి ఆ బంగారపు కాసులు ఇచ్చేద్దామని కలలుగన్నాను. వాడు నన్ను ఒక్కసారి నోరారా నాన్నా అని పిలిచి ఉంటే ఆ బంగారమంతా వాడికి ఇచ్చి ఉందును. కానీ వాడికి ఆ ప్రాప్తి లేదు. ఈ జన్మకు కూడా నీవే నా కొడుకువు. అందుచేత ఆ బిందె నీవే తీసుకో. నేను కళ్ళు మూయగానే ఆ బంగారంలో కొంత నా ఉత్తరక్రియలకు ఖర్చు పెట్టి మిగిలినది నీవే ఉంచుకో అని చెప్పాడు. ఆయన చెప్పిన గుర్తులను బట్టి పాపన పెరట్లో తవ్వించి బిందె పైకి తీయించాడు. తరువాత 2 రోజులకు వృద్ధుడు కన్నుమూశాడు. పాపన్న ఆయనకు శాస్త్రయుక్తంగా ఉత్తరక్రియలు జరిపించాడు. ఈలోపుగా ఆ బంగారం వార్త అన్ని గ్రామాలకు కారుచిచ్చులా వ్యాపించింది. ఎవరో బిచ్చగాడు 1000 బంగారపు కాసులు దాచి ఉంచి దారిని పోయేవాడికి ఇచ్చాడన్న వార్త గౌతముడి దాకా వెళ్ళింది. అతను భార్యతో సహా బయలుదేరి వచ్చేసరికి పాపన్న 10వ రోజు సమారాధన చేస్తున్నాడు.
చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎందరో బ్రాహ్మణులు వచ్చి భోజనాలు చేశారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క బంగారపు కాసు తాంబూలంలో పెట్టి ఇస్తున్నాడు పాపన్న. పాపన్న గౌతముణ్ణి అతని భార్యను చూసి, మీరిప్పుడొచ్చారా? ముందు భోజనం చేయండి అన్నాడు. భోజనం పెట్టించి వారికి తాంబూలాలిచ్చాడు. గౌతముడు పాపన్నతో, నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తరువాత ఆ ముసలివాడు నా తండ్రినని నాకు రూఢి అయింది. ఆయన బంగారపు కాసుల బిందె ఏదో దాచి ఉంచాడట. ఏది? కొడుకును గనక అది నాకే చెందవలసి ఉంటుంది అన్నాడు. దానికి పాపన్న, మీ ఇద్దరికీ తాంబూలాలలో బంగారపు కాసులున్నాయేమో చూసుకోండి, ఇదిగో ఆ బిందె అంటూ పాపన్న ఖాళీ బిందె తెచ్చి గౌతముడి ఎదుట పెట్టాడు. పాపన్న చేయించిన సమారాధన గురించి, భోజనాలు చేసిన వారందరికీ తాంబూలాలలో ఒక్కొక్క బంగారపు కాసు దక్షిణ ఇవ్వడం గురించి 10 మంది ఘనంగా చెప్పుకుంటున్న మాటలు విని తన తండ్రి దాచి ఉంచిన బంగారపు కాసులన్నీ ఏమయ్యాయో, బిందె ఎందుకు ఖాళీ ఉందో గౌతముడు అర్థం చేసుకున్నాడు.